నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు సింహరాశి వారి తాలూకా ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మనం గత 2022 అనుకుంటాం. చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. మన బిజినెస్‌లో చాలా లాస్ చూసాం. మళ్ళీ 2023 అనేది చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ 2024 అంటే లాస్ట్ ఇయర్ ఈ క్రోధినామ సంవత్సరం అనేది చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. మనం అనుకునేటువంటి ఏది కూడా రీచ్ అవ్వలేకపోయాం. అలాగే మనం ఈ సింహరాశికి ఎలా ఉండబోతుంది? ఈ నక్షత్రాలు మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే ఉత్తర నక్షత్రం 1వ పాదం వారికి కూడా ఆర్థిక పరిస్థితి ఈ సంవత్సరం నుంచి కూడా ఈ 2025 విశ్వావసునామ సంవత్సరం పాదాల పరంగా అంటే ఈ మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఎలా ఉండిపోతుందంటే మీకు వివరించి, వివరించి కూడా మీకు ప్రతి ఒక్క పాదం వారికి కూడా ఎలా ఉండబోతుంది ఆర్థిక పరిస్థితి. అలాగే మనం ఏం చేసుకుంటే మనం బెటర్ దాన్‌గా మెరుగు అవ్వచ్చు అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం మకా నక్షత్రం 1వ పాదం వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే కొన్ని ఒక్కొక్కసారి మనకి ఆచితూచి మనం నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత స్నేహితుల ద్వారా గాని, లేదంటే మనం పెట్టుబడులు కొంచెం అమౌంట్ అనేది స్టక్ అయిపోవడం అనేది జరుగుతుంటది. కానీ ఆర్థికంగా మాత్రం ఈ సంవత్సరం మనకి మకా నక్షత్రం 1వ పాదం వరకు చాలా చక్కగా ఉంటుంది. అనుకున్న సమయానికి డబ్బు అందడంతో పాటుగా ఏప్రిల్ నుంచి కూడా విశ్వావసునామ సంవత్సరం అనుకున్నట్టు సమయానికి డబ్బు అందడం. అలాగే మన పరిస్థితులు తగ్గట్టుగా మనం ఎప్పటికప్పుడు మన ఖర్చులను కొంచెం పొదుపు చేసుకుంటూ కూడా మన జీవనశైలిని చాలా చక్కగా తీసుకెళ్ళొచ్చు. మనకు రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన చేతికందే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే మకా నక్షత్రం రెండో పాదం వారికి కూడా ఈ లాస్ట్ ఇయర్ కొంచెం చాలా బావుంది. ఈ ఇయర్ కూడా మీకు చాలా బావుంటుంది. ఆర్థిక పరిస్థితి విషయంలో ఎందుకంటే మనం అనుకున్న సమయానికి డబ్బనేది చేతికి రావడం, అలాగే మనం అనుకునే వాళ్ళు ఎవరైతే మనం ఏదైనా సమయంలో మనం ఏదైనా పలానా టైంలో మనకి అమౌంట్ వస్తాది అంటే మీ సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా చాలా స్పీడ్‌గా పనిచేస్తుంటది మకా నక్షత్రం రెండో పాదం వారికి. ఆ సమయంలో నేను పలానా వాళ్ళని అడిగితే నాకు పలానా దగ్గర నుంచి నాకు అమౌంట్ వస్తాది అంటే మాత్రం తప్పకుండా వస్తుందండి. అలాగే ఈ సంవత్సరం కూడా మీకు ఆర్థికమైనటువంటి కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అనుకునేటువంటి వారికి కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే సింహరాశి మకా నక్షత్రం మూడవ పాదం వారికి మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మనం ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఏదో చిన్నగా వ్యాపారం పెట్టి కొంచెం కొంచెం గ్రోత్‌గా నెమ్మది నెమ్మదిగా పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకునేటువంటి వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతోటి మీరు బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే మీరు మంచి పురోగతిని సాధించడంతో పాటుగా చాలా అద్భుతమైనటువంటి విజయాలు కూడా మీరు సాధించగలుగుతారు. అలాగే నాలుగో పాదం పుబ్బా నక్షత్రం సారీ మకా నక్షత్రం నాలుగో పాదం వారికి కూడా బిజినెస్‌లోని కొంచెం ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడా కొంచెం మనం తేరుకోగలుగుతాము. అలాగే ఎవరైతే సారీస్ అంటే ఈ రెడీమేడ్ దుస్తుల వ్యాపారాలు గాని, అలాగే సారీస్ బిజినెస్సు లేదంటే ఈ వస్త్ర వ్యాపారాలు ఎక్కువగా చేస్తున్న వారికైతే మాత్రం కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. అలాగే కొంచెం ఈ బంగారం గాని, లోహాలు బంగారం గాని, ఇత్తడి గాని, ఐరన్ గాని, రాగి గాని ఇలాంటి లోహాల వ్యాపారాలు చేస్తున్న వారికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సమయానికి క్యాష్ అనేది రొటేషన్ అనేది జరగదు. అది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. పొదుపు అనేది కంపల్సరీ చాలా అవసరం మనకి. అలాగే కొన్ని అవకాశాలు మన చేతికి అందుతాయి. అంటే మన బిజినెస్ ఏదైనా కొంచెం కొత్త కొత్త అవకాశాలు వచ్చినప్పుడు ఆటిని మీరు కొంచెం వదలకుండా కొంచెం బుర్ర పెట్టి ఆలోచించి ఈ బిజినెస్ చేస్తే నాకు ఇందులో లాభాలొస్తాయి అనుకుంటే మాత్రం మీరు పెట్టుబడి పెట్టండి. మంచి లాభాలైతే మీకు వచ్చే అవకాశం ఉంది. అలాగే పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం ఒకటో పాదం వారికి ఆర్థిక పరిస్థితి అనేది ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం అనేది ఏప్రిల్ నెల నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు పొదుపుగా డబ్బులన్నీ కొంచెం పొదుపు చేసుకోండి. ఎందుకంటే విపరీతమైనటువంటి ఖర్చులు. పుబ్బా నక్షత్రం అంటేనే చాలండి మిగతా 27 నక్షత్రాల్లో కూడా పుబ్బా నక్షత్రం అంటే విపరీతమైనటువంటి ఖర్చులు. జేబులో వదిలేసి 5,000 వేసామంటే సాయంత్రానికి మంచినీళ్ళ ఖర్చు పెట్టేస్తారు ఈ సంవత్సరం మాత్రం. కొంచెం పొదుపు అనేది మాత్రం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం కొంచెం ఇబ్బందులు అంటే ఆరో నెల, ఏడో నెలలో కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి కొంచెం డబ్బులనేవి కొంచెం పొదుపుగా మనకు అవసరానికే కొంచెం ఖర్చు పెడుతుండండి. అంతే తప్ప మన సమయానికైతే మాత్రం డబ్బుకు లోటు ఉండదు. చాలా చక్కగా ఉంటుంది పుబ్బ నక్షత్రం వారికి. అలాగే రెండో పాదం వారికి పుబ్బ నక్షత్రం రెండో పాదం వారికి కొంచెం ఈ రెండో నెల సారీ ఏడో నెల అంటే మనకి ఏప్రిల్, మే, జూన్ నుంచి కూడా మనకి కొంచెం బావుంటుంది అన్ని విషయాల్లో కూడా. ఈ జూన్ నుంచి కూడా బిజినెస్ అనేది చాలా అద్భుతంగా ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మనం ఏదైతే మంచి సెంటర్‌లో ఏదైతే బిజినెస్ కోసం మనం కొత్తగా ప్లాన్ చేస్తున్నామో, కొంచెం హోటల్ రంగంలో గాని బిజినెస్ చేసుకుంటే ఎలా ఉంటుంది? కొంతమంది వస్త్ర వ్యాపారంలో కొంచెం బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనుకునేటువంటి వారికి కూడా ఇంట్లో ఉన్నటువంటి వారి సహకారంతోటి వాళ్ళు మంచి విజయాన్నయితే సాధించుకోగలుగుతారు పుబ్బ నక్షత్రం. అలాగే మూడవ పాదం స్త్రీలకి, పుబ్బ నక్షత్రం మూడో పాదం స్త్రీలు ఎవరైతే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నారో, మంచిగా బిజినెస్ అనేది రన్ అయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే స్త్రీలు బాగా కష్టపడతారు. మంచి తెలివితేటలుగా వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే నష్టాలని ఎక్కువగా రాకుండా చాలా పొదుపుగా డబ్బు ఖర్చు పెడుతూ, ఇటు చిన్న బ్యూటీ పార్లర్ పెడదామని, లేదంటే చిన్న టైలరింగ్ ఏదైనా చేద్దామని, లేదంటే 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేద్దామని, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ చేసుకుంటే ఇంట్లో సారీస్ తెచ్చుకొని ఇలా తక్కువ పెట్టుబడితోటి కొంచెం బిజినెస్‌ని స్టార్ట్ చేద్దాం అనుకునే వారికి మీరు స్టార్ట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది సింహరాశి, మరి ముఖ్యంగా స్త్రీలకి. కానీ కొంచెం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అంతే తప్ప అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి. అలాగే పుబ్బ నక్షత్రం నాలుగో పాదం వారికి కూడా ఆర్థిక పరిస్థితి అనేది మనకి ఎటువంటి లోటు లేకుండా 2025 ఈ విశ్వావసునామ సంవత్సరం 2026 ఏప్రిల్ దాకా కూడా అసలు మనకి ఏ విషయంలో కూడా లోటు లేకుండా చాలా చక్కగా నెమ్మదిగా వెళ్ళిపోతా ఉంటుంటది.
ఎందుకంటే మనకి పుబ్బ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి ఎక్కువగా ఆశలు ఉండవు. అలాగని ఎక్కువగా ఇబ్బందులు దేనికి ఇబ్బందులు పెట్టరు. ఉన్న దాంట్లో చాలా సంతృప్తిగా చెందేటువంటి మనుషులు ఎక్కువగా ఉంటారు కాబట్టి మనకి చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారికి కూడా ఆర్థికంగా కూడా మనకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా నెమ్మదిగా జాయిగా ప్రతి విషయంలో కూడా జరిగిపోతా ఉంటది. మనం అనుకున్న పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే మనం ఈ చాలా చక్కగా సింహరాశి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మనం తెలుసుకున్నాం. ఇంకా చాలా చక్కగా మంచి మంచి వీడియోలు తెలుసుకున్నాం. అందుకే please, please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.